అస్సలాము అలైకుం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మొన్న లాస్ట్ వీడియోలో మా ఫ్రెండ్ అయితే నా కోసం రింగ్ లైట్ పంపించింది అమెరికా నుంచి అని చెప్పాను కదా. దాన్ని ఎలా ఫిట్ చేసుకోవాలో, ఆ ట్రైప్యాడ్తో యూజెస్ ఏంటో ఈ వీడియోలో చెప్తాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ట్రైప్యాడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. దీనికి లూజ్ చేసుకోవడానికి, టైట్ చేసుకోవడానికి లాక్స్ అయితే ఉంటాయి. ఈ ట్రైప్యాడ్ని స్టడీగా పెట్టుకున్న తర్వాత లాక్ అయితే చేసుకోవాలి. ప్రతి కంపార్ట్మెంట్కి లాక్స్ అయితే ఉంటాయి. అవి లూజ్ చేసుకుంటే ఫ్రీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు. మనకు ఎంత హైట్ కావాలో అంత హైట్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లాక్ చేసుకోవాలి. ఇది 10 ఇంచెస్ ట్రైప్యాడ్, 10 ఇంచెస్ అయితే ఉంది హైట్. మీరే చూడండి, హైట్ ఎంత కావాలో అంత చూసుకున్న తర్వాత ఇలా అడ్జస్ట్ చేసుకొని లాక్ చేసుకోవాలి. ఎందుకంటే కదలకుండా స్ట్రాంగ్గా ఫోన్ కదలకుండా, మేబీ మనం వీడియోస్ తీయాలంటే ఫోన్ సెట్ చేసుకుంటాం కదా ఈ ట్రైప్యాడ్కి, అది కదలకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇంకా ఎంత అడ్జస్ట్ అవుతుందో. అడ్జస్ట్మెంట్ అంటూ చేసుకోవచ్చు. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే మళ్ళీ టైట్ చేసుకోవాలి. ఈ ట్రైప్యాడ్ హైట్ 10 ఇంచెస్ ఉంది. మనకు ఎంత కావాలో అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీరే చూడండి ఎంత హైట్గా ఉందో. ట్రైప్యాడ్ అనేది ప్రతి చిన్న యూట్యూబర్కి కూడా చాలా అంటే చాలా అవసరం. నేనైతే ఇప్పుడు దాకా ఏ ట్రైప్యాడ్ని అయితే పర్చేస్ చేయలేదు. ఒకసారి ఆర్డర్ చేస్తే బ్రేక్ అయ్యి వచ్చింది, ఇంకా రిటర్న్ చేసేసాను. ఇంకా అప్పటి నుంచి అయితే ఏ ట్రైప్యాడ్ని యూస్ చేయలేదు. ఇప్పుడు రింగ్ లైట్ ఎలా సెట్ చేసుకోవాలో చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రింగ్ లైట్ ఫిక్స్ చేసుకోవడానికి కూడా ఇక్కడ చాలా ఆప్షన్సే ఉన్నాయి. ఇక్కడ లాక్ లూజ్ చేసేటప్పటికి 360 డిగ్రీస్లో ఎలా తిరుగుతుందో చూడండి. మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో సెట్ చేసుకొని మళ్ళీ ఈ లాక్ని టైట్ చేసుకోవాలి. టైట్ చేసిన తర్వాత అయితే చూడండి ఆ బాల్ అయితే ఎటు రొటేట్ అవ్వట్లేదు. అందుకే మనకి ఏ మోడల్లో కావాలంటే, ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో సెట్ చేసుకోవాలి. ఫస్ట్ దీన్నే రింగ్ లైట్ అంటారు. ఎల్ఈడి లైట్స్ లాగా చాలా బ్రైట్గా ఉంటుంది లైటింగ్. ఇక్కడ చూడండి, రింగ్ లైట్తో అటాచ్ అయ్యి ఒక వైర్ అయితే వచ్చింది. ఆ వైర్కి 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ వైర్ అయితే 1.5 మీటర్ అయితే ఉంది. లైట్కి కార్నర్లో ఒక హోల్ అయితే ఉంది చూడండి. ఆ హోల్కి అయితే ట్రైప్యాడ్ ఫిక్స్ చేయాలి. ఇప్పుడు నేను ఫిక్స్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇలా వీడియో చూపిస్తున్నట్లుగా ట్రైప్యాడ్ మీద రింగ్ లైట్ పెట్టి రౌండ్గా తిప్పితే ఆటోమేటిక్గా అయితే టైట్ అయిపోయింది రింగ్ లైట్. వీడియోస్ చేస్తున్నామంటే సరిపోదు కదా, దానికి తగినట్టు లైటింగ్ కూడా ఉండాలి కదా. లైటింగ్ ఉంటేనే మనం వీడియో క్లారిటీగా చూడగలుగుతాము. ఇలా రింగ్ లైట్ ఫిట్ చేసిన తర్వాత ఆ లాక్ని అయితే ఇంకోసారి టైట్ చేసుకోవాలి. ఈ రింగ్ లైట్ 360 డిగ్రీస్లో ఏ యాంగిల్లో అయినా రొటేట్ అవుతుంది. మన ఇష్టం అండి. ఆ వీడియో షార్ట్గా తీయొచ్చు, లాంగ్గా తీయొచ్చు. ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్కి అయితే రొటేట్ చేయొచ్చు. ఇలా అయితే రొటేట్ అవుతూ ఉండిద్ది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో సెట్ చేసుకుని లాక్ టైట్గా చేసుకోవడమే. ఈ రింగ్ లైట్కి ఫోన్ ఎలా ఫిట్ చేసుకోవాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫోన్ హోల్డర్ అయితే ఇలా ఉంటుంది. రౌండ్గా ఉండేది హోల్డర్లో పెట్టి ఇలా టైట్గా ఫిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఫోన్ హోల్డర్ని అయితే టైట్గా ఇలా ఫిట్ చేసుకోవాలి.
ఫోన్ హోల్డర్ టైట్ చేసేటప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన ఒక మాట చెప్తాను. ఇది ఎంత టైట్గా ఫిట్ చేసుకుంటే మా మొబైల్ అంత సేఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా రింగ్ లైట్కి ఫోన్ హోల్డర్ని అయితే ఫిక్స్ చేసుకోవాలి. మిడిల్లో అయితే ఒక హోల్ లాంటిది ఉంటుంది, దానిలో పెట్టి అయితే ఫిక్స్ చేసుకోవాలి. ఫోన్ హోల్డర్ని ఇలా రౌండ్గా తిప్పితే టైట్ అయిపోయిద్ది. ఈ ఫోన్ హోల్డర్ కూడా 360 యాంగిల్స్లో అయితే రొటేట్ అవుతుంది. ఇప్పుడు నేను ఫోన్ పెట్టి అయితే చూపిస్తాను చూడండి. షార్ట్ వీడియోస్ తీయాలి అనుకుంటే ఇలా ఫోన్ని స్ట్రైట్గా పెట్టుకోండి. లాంగ్ వీడియోస్ తీయాలి అంటే ఫోన్ అయితే హారిజంటల్గా పెట్టుకోండి. వీడియోలు తీయాలంటే 9:16 రేషియోలో అయితే పెట్టుకోవాలి. అదే లాంగ్ వీడియో తీయాలంటే 16:9 రేషియోలో అయితే పెట్టుకోవాలి. ఈ రింగ్ లైట్కి కేబుల్ మాత్రమే ఇచ్చారు. దీనికి మన ఇంట్లో ఉన్న అడాప్టర్ అయితే అటాచ్ చేసి చూపిస్తాను. ఎలా వర్క్ అయిద్దో మీరు కూడా చూడండి. ఆ రింగ్ లైట్ కేబుల్ని మన అడాప్టర్తో హోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. అక్కడ స్విచ్ ఆన్ చేసిన తర్వాత కేబుల్లో 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి లైట్ ప్లస్ చేసేది, మైనస్ చేసేది, లైట్స్ చేంజ్ చేసేది, 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ పవర్ బటన్ కనుక క్లిక్ చేస్తే రింగ్ లైట్ అయితే ఆన్ అవుతుంది. మీరే చూడండి, ఆన్ చేసి చూపించాను. లైట్ వచ్చేసింది చూడండి. ఇలా లైటింగ్ పెట్టుకొని ఫోన్ని మనమైతే వీడియోస్ తీయొచ్చు. షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఏ వీడియోస్ అయినా తీయొచ్చు. లైటింగ్ ఫోకస్ అయితే చాలా బాగుంది. సరే, ఒకసారి అయితే ఫోన్ అయితే తీసేసి రింగ్ లైట్ గురించి క్లారిటీగా చెప్తాను. ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఎన్ని కలర్ లైట్స్ ఉన్నాయో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వైట్ కలర్ లైట్కి ఇంకా బ్రైట్నెస్ పెంచుకోవాలి అంటే ప్లస్ సింబల్ని అయితే క్లిక్ చేయాలి. ప్లస్ సింబల్ని క్లిక్ చేస్తూ ఉంటే 10 మెంబర్స్ దాకా ఇంకా క్లిక్ అవుతూనే బ్రైట్నెస్ పెరుగుతూనే ఉంటుంది. చూస్తున్నట్టయితే ఎల్లో కలర్ ఉంది, sky blue and green, light green, light pink, ఈ కలర్స్ అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మనం ప్లస్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ప్లస్ చేస్తూ ఉంటే కలర్స్ అయితే ఇంకా బ్రైట్గా కనిపిస్తూ ఉంటాయి. బ్రైట్నెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మన ఇంట్లో ట్యూబ్ లైట్స్ లాగా ఉన్నాయి. బ్రైట్నెస్ అయితే ప్లస్ చేసే కొద్దీ బ్రైట్నెస్ ఇంకా పెరుగుతుంది చూడండి. మనకి ఈ కలర్ అవసరం లేదు, వైట్ కలర్. నెక్స్ట్ ఇంకో కలర్ చేంజ్ చేసుకోవాలంటే అక్కడ బటన్ అయితే ఉంది. ఆ బటన్ని క్లిక్ చేస్తే కలర్ చేంజ్ అవుతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, ప్లస్ చేసే కొద్దీ బ్రైట్నెస్ అయితే పెరుగుతూనే ఉంటుంది. 10 లెవెల్స్ దాకా పెరుగుతుంది. అదే మనం మైనస్ చేస్తూ ఉంటే లెవెల్స్ అంతా తగ్గుతూ ఉంటుంది, బ్రైట్నెస్ కూడా తగ్గిపోయిద్ది ఆటోమేటిక్గా. చూడండి హైట్ అడ్జస్ట్మెంట్, నా హైట్ని బట్టి అయితే నేను అడ్జస్ట్ చేసుకున్నాను. మీరు ఇంకా హైట్ అంటే 10 ఇంచెస్ దాకా మీ ఇష్టం, ఎక్కడికైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లైట్స్ చూడండి ఎలా చేంజ్ అవుతున్నాయో. చాలా కలర్స్ ఉన్నాయి. Light sky blue, light pink, light orange, light green, light yellow, చాలా కలర్సే అవైలబుల్గా ఉన్నాయి ఈ రింగ్ లైట్లో. సోషల్ మీడియా క్రియేటర్స్ అందరికీ ఈ రింగ్ లైట్ చాలా యూజ్ అనే చెప్తాను. యూస్ఫుల్ ప్రొడక్టే, ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి.
ఈ
రింగ్ లైట్ వలన ఎన్ని యూజెస్ ఉన్నాయో చెప్తాను వినండి. ఈ రింగ్ లైట్ని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడానికి యూజ్ చేయొచ్చు అండ్ కుకింగ్ వీడియోస్కి యూజ్ చేయొచ్చు. లైటింగ్ బాగుంటేనే కదా కుకింగ్ వీడియోస్ కూడా చాలా క్లారిటీగా కనిపిస్తాయి ఆడియన్స్కి. ఈ రింగ్ లైట్ ప్రతి దానికి యూజ్ చేయొచ్చు. బిజినెస్ చేసుకోవాలన్నా, శారీ బిజినెస్ చేసుకోవాలన్నా, బ్యూటీ ప్రొడక్ట్స్ ప్రమోషన్ ఇవ్వాలన్నా ప్రతి దానికి యూజ్ చేయొచ్చు. The best product అనే చెప్తాను. ఈ రింగ్ లైట్ వల్ల యూజెస్ ఏంటో, ఎలా ఫిట్ చేయాలో మీకు అర్థమైనట్టు చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అందరికీ షేర్ చేయండి.